Siddipet జిల్లా తోగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు గౌడ సంఘం సభ్యులు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మొదటి రోజు గణపతి పూజ, అఖండ దీపారాధన, దేవత ఆహ్వాన పూజ, సాయంత్రం పోచమ్మ గ్రామ దేవతలకు బోనాలతో కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. రెండవ రోజు అమ్మవారి పూజ, పుట్టకు ధ్వనిపోయిట, ఎల్లమ్మ దేవికి బోనాలు తీయడం జరుగుతుందని అన్నారు. మూడవ రోజు ఎదుర్కోళ్లు, అమ్మవారి పెద్దపట్నం, అమ్మవారి కళ్యాణ మహోత్సవం, సాయంత్రం గావు పట్టుట వంటి కార్యక్రమాలు కనుల పండుగగా నిర్వహించనున్నట్లు చెప్పారు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని సూచించారు.
సహకార సంఘం తరపున ఎల్లమ్మ సిద్ధోగము ముప్పై ఒకటి ఒకటి మూడు తారీఖు వరకు ఘనంగా నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని సిద్దిపేట ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని గౌడ సహకార సంఘం తరపున మేము కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయం చేయాలని ఇలా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించబడుతున్నాయి. కావున భక్తులెల్లరూ విచ్చేసి అమ్మకు కృపకు ప్రాప్తులు కాగలరని గౌడ సహకార సంఘం తరపున కోరుచున్నాము.
ఎల్లారెడ్డిపేట గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు బుధవారం వరకు శ్రీ రేణుకెల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవం మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ కన్నుల పండుగ ఈ శుద్ధం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, పుణ్యవాచనం, సాయంత్రం ఏడు గంటలకు పోచమ్మ బోనాలు తీయుట, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పది గంటలకు పుట్టకు ధ్వని పోయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఎనిమిది గంటలకు ఎల్లమ్మకు బోనాలు తీయడం జరుగుతుంది. రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాలకు అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని మా యొక్క మనవి. అదేవిధంగా మధ్యాహ్నం అదే రోజున మధ్యాహ్నం ఒకటి గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారి దగ్గర గావు పట్టడం జరుగుతుంది. కాబట్టి మూడో మూడో తారీఖు మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున విందు ఉంటుంది. అన్ని గ్రామ గౌడ సంఘం తరపున అందరూ కూడా ఇట్టి కార్యక్రమాలు అన్ని విజయవంతం చేయాలని మా యొక్క మనవి.